నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో మనం పెళ్ళిళ్ళకు వెళ్ళినా, ఎక్కడైనా మంచి ఫంక్షన్లకు వెళ్ళినా ముస్తాబయ్యి తయారయ్యి మంచి పట్టు చీరలతో వేసవిలో పెళ్ళిళ్ళ కోసము బయలుదేరుతున్నాము. అయితే ఈరోజు నేను కూడా ఒక మంచి వివాహానికి అయితే బయలుదేరుతున్నాను. మంచి వివాహం అంటే మంచిగా తయారయ్యి వివాహానికి వెళ్తున్నాను అన్నట్టు. అయితే ఎండాకాలంలో వివాహము, ఫంక్షన్లు, ఫంక్షన్ హాల్లో పెళ్ళిళ్ళు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకా మన ఆడవారు రెడీ కావడంలో అంటే తయారు కావడంలో, ముస్తాబు కావడంలో నిమగ్నమై ఉంటారు. దాంట్లో పట్టు చీరలే ప్రాధాన్యంగా ఉంటున్నాయి. పట్టు చీరలకు ఎంత ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళంటే పూర్వకాలంలో మంచి పట్టు చీర కట్టుకొని పెళ్ళికి వెళ్ళాలి అనేదే కానీ ఎక్కడా మామూలు వస్త్రాలు అయితే అప్పట్లో చాలా తక్కువ. మామూలు వస్త్రాలు అంటే మామూలు మనం డైలీ కట్టుకునేటి, మామూలు చిన్న చిన్న ఫంక్షన్లకు కట్టుకునేవి. పెళ్ళికి మాత్రం పట్టు చీరనే కట్టుకోవాలి అనే దానికి మన సాంప్రదాయంలో ఒక పద్ధతి. అది ఎలా అంటే పట్టు చీర అనేది ఒక మంచి సాంప్రదాయము, మంచి పట్టుతో నేసిన వస్త్రం కాబట్టి దానికి విలువ ఎక్కువ ఉంటుంది. మన డబ్బు విలువ కాదు, పట్టుకు విలువ ఎక్కువ ఉంటుంది. పట్టు వల్ల మనం పట్టు ధరించడం వల్ల ఎటువంటి దోషాలు ఉండవు. అలా అని పట్టు చీరలో ప్రాధాన్యత అందుకని ఎక్కువ ఇస్తారు. ఏదైనా మంచి కార్యాలకు, శుభకార్యాలకు పట్టు వస్త్రాలు కట్టుకోవడంలో ఏమిటంటే పవిత్రత. పవిత్రత పట్టులో పవిత్రత ఉంటుంది. పట్టు అనేది పట్టు, ఆ పట్టుకు విలువ అదేనండి. పవిత్రత కోసమే మనం పట్టు చీరలు కట్టుకునేది. డైలీ చీరలు కట్టుకోవడం ఇలాంటి మంచి శుభకార్యాలలో దానికి ఉన్న పట్టు చీరలకు ఉన్నంత విలువ డైలీ చీరలకు ఉండవండి. అవి ఏంటంటే సిల్కు, కాటను ఇలాంటివి పట్టుతో సమానం కావు. పట్టుకు ఎందుకంటే అవి ఎక్కువ మనం వాష్ చేయము, ఇస్తే డ్రై క్లీనింగ్కి ఇస్తాము, లేదంటే అలాగే పూర్వకాలంలో డ్రై క్లీనింగ్లు ఏం లేవు, ఇప్పుడు ఉన్నాయి కాబట్టి ఇస్తున్నారు. కానీ తొందరగా చీరలు అనేది షేడ్ అవుతాయి. డ్రై క్లీనింగ్కి ఇస్తే చీరలు, పట్టు చీరలు షేడ్ అవుతాయి. కాబట్టి అప్పుడు ఒక్కొక్క చీరనండి నా పెళ్లి చీర దాదాపు ఇప్పటికి 40 సంవత్సరాలు అవుతుందండి. నాకు కొద్దిగా తొందరగానే పెళ్ళి అయింది కాబట్టి చెప్తున్నాను. 40 సంవత్సరాల చీర ఇప్పుడు కూడా పవిత్రంగా ఉంది, అంత బాగుంది, అంత నీట్గా ఉంది. కలర్ షేడింగ్ కానీ ఎప్పుడూ పెళ్ళిళ్ళు ఎన్నో పెళ్ళిళ్ళు చేసే దాని మీద దాదాపు 100 పెళ్ళిళ్ళు పైనే అయి ఉండొచ్చు, కానీ తక్కువ కావు. అలాంటి పట్టుకు అంత విలువ ఉంటుంది. పవిత్రమైన పట్టును కట్టుకుంటారు మగవారు. పట్టు పంచలు, సత్యనారాయణ వ్రతం చేసినా కూడా పట్టు వస్త్రాలే ధరిస్తారు మగవారు. పట్టు పంచలు, పట్టు టవలు, ఆడవారైతే పట్టు చీరలు ధరిస్తారు. కాబట్టి పట్టుకు ఇంత పవిత్రత ఉంది కాబట్టి మామూలు వస్త్రాల కంటే పట్టు వస్త్రమే పెళ్ళికి. అమ్మాయికి చూడండి, వేలు వేలు పోసి లక్షలు లక్షలు పోసి పట్టు చీరలు కొంటారు. అవి ఒక్కొక్క పెళ్ళిలో ఒక్కొక్క లాంఛనంగా ఇన్ని చీరలు పెట్టాలనేది ఒక ఉంటుంది. మా దాంట్లో అయితే అంటే మా బంధువులు మా ఇంట్లో పెళ్ళిళ్ళు అయితే అమ్మాయికి 5 పట్టు చీరలు తీసుకుంటారు. లేదంటే మామూలు స్థితి అంటే మూడు అయితే తప్పనిసరిగా తీసుకుంటారండి. 3 చీరలు ఎందుకంటే ఒకటి ప్రధాన తాంబూలం చీర అని, ఒకటి తలంబ్రాల చీర అని, ఒకటి అమ్మాయికి శ్రావణ పట్టి చీర అని, అంటే శ్రావణ పట్టి పెళ్ళిళ్ళలోనే శ్రావణ పట్టి అని మలుపుతారు. శ్రావణ మాసంలో అమ్మాయికి కొద్దిగా అమ్మగారు ఆషాఢ మాసంలో అమ్మగారింటికి వెళ్తుంది కదా, వెళ్ళినప్పుడు అమ్మగారింటి నుంచి తీసుకొచ్చేటప్పుడు అత్తగారు అప్పుడు ఆ చీర పెట్టి పళ్ళు పలహారం పెట్టి తీసుకొని వస్తారు శ్రావణ మాసంలో. అది ఆషాఢ మాసంలో వెళ్తే శ్రావణ మాసంలో తీసుకొస్తారు. అలా అని ఒక చీర. ఇంకొకటి నాగవెల్లి చీర అని ఉంటుందండి. నాగవెల్లి అంటే కొన్ని దాంట్లో ఉంటాయి, కొన్ని దాంట్లో ఉండవు. నాగవెల్లి చీర అని ఒకటి ఉంటుంది. ఆ తర్వాత ఒక చీర ఫస్ట్ నైట్ చీర అని ఒకటి ఉంటుంది. సత్యనారాయణ వ్రతానికి కూడా అవే చీరలే వాడతారు. ఇలా అన్ని కొన్ని పద్ధతుల ప్రకారము కొన్ని చేసే శుభకార్యాలు శుభమైన కార్యక్రమాలకు గురించి అన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక చీర అని పెట్టుకొని ఇలా పెళ్ళి తంతు అయితే జరుగుతుంది. అలాంటప్పుడు కూడా పట్టు చీరలే వాడతారు. ముఖ్యంగా పెద్ద తాంబూలం చీర అని అంటే ప్రధానం చీర అనేది ఒక్క వంచడము అనేదానికి ఒక్క పంచుతారండి కొన్ని పెళ్ళి సాంప్రదాయాల ప్రకారము. అంటే పెళ్ళికి ముందు అంటే ఇంకా ఆ నైటు ఒక్క పంచితే తెల్లవారి పెళ్ళి ఉంటుంది కదా, అలా లేదా ఆ రోజే టైం ఉంటే పెళ్లి రోజే ఒక్క కూడా పంచుతారు. ఆ ఒక్క పంచడం కూడా ఒక పద్ధతి ఉంటుంది. నేను కొన్ని కొన్ని వీడియోల్లో చెప్తాను. అయితే ఈ ఈ ప్రధాన తాంబూలము ఒక్క పంచేదానికి కొద్దిగా చీరను రేటు కొద్దిగా రేటుగా చూసుకొని తీసుకుంటారు. రేటు అంటే ఇంకా స్తోమతను బట్టి అండి, ఇంకా మనం చెప్పనక్కర్లేదు కదా. ఇంకా లక్షల్లో కూడా ఉన్నాయి కదా, లక్షలు కాదు 2 లక్షలు 3 లక్షలు కూడా లక్షల్లో అన్నాను కదా, లక్షల్లో కూడా ఉన్నాయి, వేల నుంచి లక్షల వరకు ఉన్నాయి. అయితే ఈ పట్టు చీరలు మనం ఎంతవరకు కాపాడుకుంటాము, లక్షలు పెట్టి కొన్నాం కాబట్టి. ఇప్పుడు ఎందుకో మరి పట్టు చీర అనేది కొంతవరకే యూజ్ చేస్తున్నారు. ఆ తర్వాత అది ఏదో పనికిరాని చీరలాగా వేస్ట్ అయిపోతుంది, లక్షలు పెట్టి వేలు పెట్టి తీసుకున్నా కూడా. ఒకప్పుడు పట్టు చీరలు అంటే ముఖ్యంగా గద్వాల పట్టు, కాంచీవరం పట్టు, ధర్మవరం పట్టు, కొత్తకోట, తర్వాత ఇంకా ఇలా చాలా ఉన్నాయండి. పోచంపల్లి, మరి ఇంకా బెంగళూరు. నా శారీ అయితే బెంగళూరు నుంచి తెప్పించారండి అప్పట్లో. ఎందుకంటే మా వాళ్ళు కొద్దిగా ఈ వ్యాపారంలో ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు అక్కడ బిజినెస్ నుంచి అక్కడి నుంచి పెళ్ళి పట్టు చీరలు అయితే అక్కడి నుంచే తెప్పించారండి, బెంగళూరు నుంచి. కానీ 40 ఏళ్ళు అయినా కూడా దాటిపోయింది కూడా చెప్తున్నాను, అంత చక్కగా ఉంది చీర. చీర రేటు కూడా అప్పుడు చాలా తక్కువ. మీకు ఒకసారి కట్టుకొని చూపిస్తాను, దాని రేటు విలువ అంతా ఆ రోజు వీడియోలో చూద్దరు. కానీ అయితే ఇలా పట్టు చీరలకు ఉన్న విలువ ఇదండి. కొన్ని కొన్ని ప్రదేశాల పట్టు చీరలు అంత అద్భుతంగా ఉంటాయి. కాంచీవరము, ధర్మవరము, గద్వాలు ఇలాంటి దాళ్ళకు చాలా విలువైన రేట్లు ఉంటాయండి. చాలా రేటు ఉంటాయి, బాగుంటాయి. కానీ చీరలు చాలా రేటు ఉంటాయి. ఇప్పటి నుంచి కాదు, మేము పుట్టక ముందు నుంచి ఈ పట్టు చీరలు ఈ ప్రాంతాల్లో నేస్తూ ఉన్నారు. నేను ఎప్పుడైనా ధర్మవరం అండి, ధర్మవరం పట్టు చీర మా అక్క పెళ్ళిలో ధర్మవరం పట్టు చీరలే వాడారు. మా అక్కయ్య పెళ్ళి ఆమెను ధర్మవరమే ఇచ్చారు. అక్కడ పట్టు చీరలు అక్కడి నుంచే నేయించుకుంటారు, డిజైన్ చెప్పి నేయించుకుంటారు అక్కడ పట్టు చీరలు. నేను అప్పుడు ధర్మవరం వెళ్ళినప్పుడు మీకు ఆ పట్టు చీరల విలువ కూడా చూపిస్తాను, ఎలా నేస్తారు చేనేత వాళ్ళు అని, పట్టు చీరలు ఎలా నేస్తారు అనేది కూడా నేను వివరంగా చూపిస్తాను. అయితే ఈ ఎండాకాలం కాబట్టి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది, పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతున్నాయి, పట్టు చీరలు ఇంకా ధరించాల్సిందే. కాబట్టి కొద్దిగా ఎండాకాలంలో ఒకప్పుడు ఎంత ఎండ అయినా భరించేవాళ్ళండి. ఇప్పుడు ఎందుకో ఈ ఎండకు విలువ పెరిగిందా, లేకపోతే మనుషులే ఆ ఎండకు భరించలేకపోతున్నారో అర్థం కావట్లేదు. పట్టు చీర కట్టుకుంటే సరే చిరాకు చిరాకు అనిపిస్తుంది. ఎవరు చూడండి ఉస్సు ఉస్సు, ఏసీ ఫంక్షన్ హాల్ అయినా కూడా ఉస్సు ఉస్సు అంటుంటారు. మరి ఆ ఏసీ వల్ల వేడి ఎక్కువైపోతుందా, మన సూర్యుడే ఎక్కువ ప్రతాపం చూపిస్తున్నాడా, మనుషులే వేడిగా ఉన్నారా, అది కూడా అర్థం కావట్లేదు. కాబట్టి ఎండాకాలంలో పెళ్ళిళ్ళు రావడం, ఎండాకాలంలో పట్టు చీరలు ధరించడము, ఇంకా ఏదైనా తయారు కావడము, ముస్తాబు కావడం అంటే అందరికీ తెలిసిందే. మనము స్పెషల్గా చెప్పేదైతే ఉండదు. పట్టు చీరల గురించి కొద్దిగా ఈరోజు వివరణ, ఎందుకంటే నేను ఒక శుభమైన పెళ్ళికి వెళ్తున్నాను కాబట్టి ఈరోజు నేను చిన్న వీడియో చేసి చూపిద్దామని. ఎలాగో రెడీ అయ్యాను కదా, ఈ రెడీలో ఒక వీడియో చేసి మన వాళ్ళకి చూపిస్తే పట్టు చీరలు అనేది కొంతమందికి తెలుస్తుంటాయి. ఎందుకంటే ఇవాళ రేపు డ్రెస్సుల విలువ పెరిగిపోయింది కాబట్టి పట్టు చీరలు చాలా తక్కువ వాడుతున్నారు. కాబట్టి ఈ పట్టు చీరకున్న విలువ, పవిత్రత ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పేది ఉండదండి. ఏదైనా మడి, ఆచారము, పద్ధతి అన్నప్పుడు పట్టు చీరకే విలువ ఉంటుంది, పట్టు వస్త్రాలకే విలువ ఉంటుంది. కాబట్టి నేను ఈరోజు వీడియో దీని గురించే చేశాను. మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. లైక్ వల్ల నేను చెప్పే మాటలకు విలువ ఉంటుంది. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్తే అండి.